రాష్ట్రంలో కరెంటు సంబంధించి డిస్కంలకు టారిఫ్ సబ్సిడీ నిధులు విడుదలకు ప్రభుత్వం అనుమతి. సో రాష్ట్రంలో చూసుకున్నట్లయితే కరెంటుకు సంబంధించి సబ్సిడీ అయితే ప్రభుత్వం అయితే ఇస్తుంది కదా, దానికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఏపీలోని డిస్కంలకు టారిఫ్ సబ్సిడీ నిధులు విడుదలకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. మనం చూసుకుంటే 3 ప్రాంతాల్లోని విద్యుత్ పంపిణీ సంస్థలకు 4470 కోట్లు విడుదల చేసింది. వినియోగదారులకు బదలాయిస్తున్న టారిఫ్ సబ్సిడీ భరించాలని ప్రభుత్వం నిర్ణయించింది అనమాట. 2025-26 ఏడాది తొలి త్రైమాసికానికి నిధుల విడుదలకు పాలన అనుమతి లభించింది. ప్రజలపై టారిఫ్ల భారం పడకుండా సబ్సిడీ మొత్తం బదలాయిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. డిస్కమ్ ఖాతాలో మొత్తం జమ చేయాలని పవర్ కార్పొరేషన్ కోఆర్డినేషన్ కమిటీ అయితే ఆదేశించిందనమాట. అయితే మొత్తంగా ఈ డబ్బులు 4470 కోట్లు ప్రభుత్వం సబ్సిడీ కింద కరెంటు అక్కడ సప్లైదారులు డిస్కామ్లకి ఇవ్వకపోతే ఆ డబ్బులన్నీ కూడా ఎవరైతే కరెంటు బిల్లు ప్రజెంట్ కరెంటు ఉపయోగిస్తున్నారో వారందరి మీద బిల్లు మీద అయితే వేస్తారన్నమాట. అడిషనల్గా డబ్బులు అయితే వేస్తారు. సో ఆ భారం లేకుండా ఆ భారం టారిఫ్లో మనకి వినియోగదారులకు బదలాయించాల్సిన టారిఫ్ల భారాన్ని సబ్సిడీస్ మనకి ప్రభుత్వం సబ్సిడీ రూపంలో భరించి 4470 కోట్లనైతే ఈ డిస్కంలకు అయితే చెల్లించిందనమాట. ఇప్పుడు దీన్ని బట్టి రాబోయే ఒక ఏడాది వరకు కూడా అదనపు భారాలు ఏమీ కూడా వినియోగదారుల మీద అయితే పడవన్నమాట. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ప్రజలందరూ కూడా ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.